Welcome to farmer parrot beak YouTube channel. Friends, మీరు మీ కోళ్ళని అమ్మాలి అనుకుంటే వీడియో మొదట్లో కనిపించిన వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ ఫొటోస్ అండ్ వీడియోస్ పూర్తి డీటెయిల్స్ క్లియర్గా పంపించండి. మన ఛానల్లో మీ కోళ్ళని ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఫొటోస్ అండ్ వీడియోస్ క్లియర్గా ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే అప్లోడ్ చేయబడదు. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మంచి కలర్స్ సంబంధించిన రెడ్ కీరి అలాగే బ్లాక్ కీరి కలర్ సంబంధించిన నాలుగు పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. మంచి హైట్కు సంబంధించిన టెంపర్ టైల్ పిల్లలు, మంచి లావుముక్కు క్వాలిటీకి సంబంధించినవి. ఈ పిల్లల వయసు రెండున్నర నెల. ఈ పిల్లలకు సంబంధించిన address Anantapur district, Anantapur local. ఈ పిల్లలకు సంబంధించిన ధర నాలుగు పిల్లలు కలిపి తీసుకున్న వాళ్ళకి ఎనిమిది వేల ఐదు వందలు చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు ఎవరికైనా రెండు పిల్లలు కావాలన్నా ఇవ్వడం జరుగుతుంది. రెండు పిల్లల ధర నాలుగు వేల ఐదు వందలు. మిగతా వివరాలకి టైటిల్లో ఉన్న మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి మిగతాలని కనుక్కోండి friends. Okay friends, thank you for watching.